హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మలుపులోని మాధుర్యం. రచన రావినూతల సువర్నాకన్నన్ గారు. మలుపులోని మాధుర్యం తొమ్మిదవ భాగం. రఘునాథరావు గారి తండ్రి రాజా జగపతిరావు జమీందారులే కాక ఉదార స్వభావం కలవారు, కళాపోషకులు. ఆ గ్రామంలో ఆయన్ను దేవుడి కింద చూసేవారు జనం. ఆయన భార్య మాలినీదేవి భర్తకి తగ్గ ఇల్లాలు, సాక్షాత్తు అన్నపూర్ణే అనేవారంతా. వారింట ప్రతిరోజు యాభై అరవై మందికి తక్కువ భోంచేసేవారు కాదు. అన్నార్తులు ఎవరైనా ఏ వేళ వచ్చినా అక్కడ వారికి కడుపు నిండా భోజనం లభించేది. వారు మనస్ఫూర్తిగా దీవించే దీవెనలే తమకి శ్రీరామరక్షగా భావించేవారా దంపతులు. ఆ ఇంటి ముంగిట ప్రతి సాయంత్రం పురాణ శ్రవణం జరిగేది. ప్రతి ఏడు శ్రీరామనవమికి తొమ్మిది రోజులు ఉత్సవాలు, పూజలు, కళ్యాణం వైభవోపేతంగా జరిగేవి. ఆ రోజుల్లో నాటకాలు, నృత్యాలు, హరికథలు, సంగీత సభలు, సామ సామర జనాన్ని ఆకర్షించే తోలుబొమ్మలాంటి ఆటలు ఎన్నో జరిగేవి. ఆ శ్రీరామనవమి కోసం ఆబాల గోపాలం ఎంతో ఆతృతగా ఎదురు చూసేవారు. జగపతిరావు దంపతులు పీటల మీద కూర్చుని కళ్యాణం చేస్తుంటే ఆ పార్వతీ పరమేశ్వరులే దిగివచ్చినట్లుండేది. ఆ తొమ్మిది రోజులు ఎవరింట్లోనూ పొయ్యి వెలిగేది కాదు. ఆ ఊళ్ళోనే కాదు, ఇరుగు పొరుగు ఊళ్ళ నుంచి కూడా ఉత్సవానికి వచ్చి ఉండిపోయేవారు. ఆ తొమ్మిది రోజులు జమీందారు కుటుంబం కూడా ఆ పందిట్లోనే భోంచేసేవారు. అలాంటి ఇంట పుట్టాడు రఘునాథరావు. ఆ తర్వాత రెండేళ్లకి మాధురీదేవి పుట్టింది. రఘునాథరావు ఆజానుబాహుడు, దబ్బపండు శరీరం. మాధురీదేవి అందానికి మారుపేరులా ఉండేది. ఆ ఇద్దరూ జనముద్దు బిడ్డలుగా పెరిగారు. జగపతి గారికి వారి వంశానుగతంగా కూతురికి కొడుక్కి కూడా చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేసేశారు. రఘునాథరావు పెళ్లి జరిగే నాటికి అతనికి పదహారేళ్లు, అతని భార్య వసుంధరకి పదేళ్లు. అప్పటికి రఘునాథరావు ఇంటరు, వసుంధర ఆరవ తరగతి చదువుతున్నారు. రఘు చదివే ఊరు అత్తవారి ఊరు ఒకటే అయినా అల్లుణ్ణి తమ ఇంట ఉంచమని బియ్యంకుడు ఎంత బతిమాలినా జగపతి గారు కొడుకుని వారింట ఉంచలేదు. వేరుగా ఓ పెద్ద భవంతి తీసుకుని అక్కడ ఓ దాసిని, ఇద్దరు నౌకర్లని ఏర్పాటు చేసి మరీ చదివిస్తున్నారు. రఘుకి బిడియం ఎక్కువ. ఎప్పుడైనా ఆదివారం ఇంటికి రమ్మని మామగారు పిలిస్తే తెగ ఇబ్బంది పడిపోయేవాడు. గలగలా మాట్లాడే వసుంధర్ని చూసి సిగ్గుపడిపోయేవాడు. వసుంధర మాత్రం అతని స్వభావానికి పూర్తి విరుద్ధం. అతన్ను ఆట పట్టిస్తుండేది. ఎందుకలా తొల తలొంచుకుంటావు, నన్ను చూస్తే సిగ్గా అని ఏడిపిస్తుండేది. అతను బిక్కమొహం వేస్తే పకపకలాడేది. అతని మొహం కందగడ్డలా అయిపోయేది. అది చూసి వసుంధర తల్లి, నువ్వేం అనుకోకు బాబు, అదొట్టి అల్లరి పిల్ల, నాలుగు రోజులు పోతే అదే సర్దుకుంటుంది అంటూ అతనికి నచ్చ చెప్పేది. కూతుర్ని పిలిచి, ఇదో వసు, భర్తతో అలాగేనా మాట్లాడేది?
అలా నువ్వు నువ్వు అనకూడదు, ఎంచక్కా మీరు అనాలి. మీ నాన్నని నేను అలాగే అంటున్నానా అంటూ బోధించేది. ఏమో బాబు, ఇంత చిన్నబ్బాయిని ఏమండి ఏమిటండి అనటం నాకు రాదు బాబు అంటూ పారిపోయేది. ఆ పిల్ల చేష్టలకి మనసులోనే నవ్వుకునేవాడు రఘు. అయినా అత అతనంతగా అత్తవారింటికి వెళ్ళడం లేదు. ఆ రోజు వసుంధర తల్లి నౌకరు చేత కబురంపింది అల్లుడికి, ఏదో పండగని. అతను రాలేదు. చూడు, నువ్వు అలా మాట్లాడబట్టే అతను రాలేదు. ఇదో వసు, కాస్త మర్యాదగా మాట్లాడడం నేర్చుకోమ్మా. మేమనుకున్నట్టు అంతా అనుకోరు, నీకే మాట వస్తుంది అంది తల్లి కాస్త కోపంగా. నిజమే వసు, ఎంతైనా నీ భర్త కదా, అతనితో నువ్వు కాస్త అణకువగా మాట్లాడాలమ్మా అన్నాడు తండ్రి కూడా. వసుంధర కళ్ళల్లో నీరు తిరిగింది. నిజంగా తను నవ్విందని, మర్యాదగా పిలవలేదనే రాలేదా ఏమో. అప్పుడప్పుడు తనొస్తేనే బావుంటుంది. అయినా తను మాత్రం ఏమంది? నన్ను చూసి సిగ్గా అంది. అంతేగా, అంత మాత్రానికే కోపం రావాలా? లేకపోతే ఏమిటి? తను బానే మాట్లాడుతుంది, అతనే తెగ సిగ్గుపడిపోతాడు. మళ్ళీ నవ్వొచ్చింది వసుంధరకి. తల్లి తిడుతుందని నవ్వలేదు. మంచం మీద పడుకొని ఆలోచిస్తున్న వసుంధరకి ఓ మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. చెంగున లేచి రామీ అంది గట్టిగా. మరు నిమిషం రామీ ప్రత్యక్షమైంది. రామీ, ఓ పనిచేద్దామా అంది. ఏమిటమ్మాయి గారు? ఈ మధ్య రఘుబాబు మన ఇంటికి రావడం లేదు కదూ అంది వసుంధర ఉపోద్ఘాతంగా. రామి కళ్ళు పత్తికాయల్లా అయ్యాయి. ఏమిటి అంది అర్థం కానట్టు. అరవకు మరి, అమ్మ వింటుంది. మరేమో నేను ఎక్కిరించానని, తనని చూసి నవ్వానని, ఇంకా చాలా వాటికి నా మీద కోపం వచ్చిందట రఘుబాబుకి, అందుకే మన ఇంటికి రావడం లేదట అమ్మ చెప్పింది అంది దిగులుగా. అలాగా అన్నట్టు చూసింది రామి. ఓ పనిచేద్దామా రహస్యంగా అడిగింది వసుంధర. ఏమిటి? మనిద్దరం రఘు వాళ్ళింటికి వెళ్దాం. ఎందుకు? త్రుళ్ళిపడింది రామి. మనం వెళ్ళి రఘుని మన ఇంటికి రమ్మని పిలుద్దాం. నేను ఇంకెప్పుడూ నవ్వనని చెప్తాను, సరేనా? వింతగా చూసింది రామి. ఏం వెళదామా? కానీ అమ్మగారికి తెలిస్తే? గుండెల మీద చెయ్యుంచుకుని భయంగా అంది రామి. మరేం పర్లేదు, అదంతా నేను చూస్తానుగా, ముందు నువ్వు పని గాని అంది వసుంధర. అలాగే అన్నట్టు తలూపింది రామి. వసుంధర చెంగున తల్లి దగ్గరికి పరుగు తీసింది. ఆ రోజు రాత్రికి ఏం వంటకాలు చెయ్యాలో వంటావిడికి చెప్తున్న తల్లిని చుట్టేసింది. ఏమిటేమిటి నా మీద ఇంత ప్రేమ వచ్చింది, ఏం కావాలి తల్లి నవ్వుతూ అంది తల్లి. అమ్మా మరేమో నేను రామి కలిసి మా జయ వాళ్ళ ఇంటికి వెళ్తామమ్మా అంది వసుంధర గారాబంగా. ఇప్పుడా? అప్పుడే ఐదు గంటలయ్యింది. ఎప్పుడు వెళ్తావు, ఎప్పుడు వస్తావు? రేపు ఆదివారమిగా, రేపు వెళ్తూగానిలే అంది తల్లి.
ఇవాళే వెళ్తానమ్మా, రామిని తీసుకెళ్తాగా, అయినా రేపు జయ ఏ సినిమాకో వెళ్ళొచ్చు అంటూ తల్లిని బతిమాలి ఎలాగైతేనేం చివరికి ఒప్పించింది వసుంధర. తండ్రి ఇంట్లో లేడు కనుక టాంగాలో బయలుదేరారిద్దరు. పద్దెనిమిదేళ్ల రామికిదంతా భలే తమాషాగా ఉంది. తన ఈడు కాస్త మధురభావాలు లాంటివి ఉండవచ్చు, కానీ పదకొండేళ్ల ఆ పిల్ల ఈ పిల్లలో అతను రాలేదని ఇంత ఆరాటం ఎందుకో అనుకుని నవ్వుకుంది. దానికి రఘు ఇల్లు తెలుసు. అప్పుడప్పుడు అమ్మగారిచ్చిన పిండి వంటలు అవి తీసుకెళ్ళి అతనికిచ్చింది. ఆ గుర్తులతోనే ఎలాగో ఇద్దరూ రఘు ఇంటికెళ్లారు. బయలుదేరినప్పుడున్న ధైర్యం అక్కడికెళ్ళాక లేదు వసుంధరకి. ఎందుకో వణుకు మొదలయింది. చిచి, నేనిలా అయిపోతున్నానేమిటి అని ధైర్యం తెచ్చుకుంటూ లోపలికి దారి తీసింది. గేటు చప్పుడికి రఘు వాళ్ల పని మనిషి రాములమ్మ బయటికి వచ్చి వసుంధర్ని చూసి చాటంత మొహం చేసుకొని రెండమ్మాయి గారు అంటూ ఆప్యాయంగా ఆమెను లోపలికి తీసుకెళ్ళింది. బిక్కుబిక్కుమంటూ బిత్తరచూపులు చూస్తూ రాములమ్మ వెంట నడిచింది వసుంధర. బాబు, మన ఇంటికి ఎవరొచ్చారో చూడండి అంది రాములమ్మ గట్టిగా. గదిలో కూర్చుని పుస్తకాలతో కుస్తీ పడుతున్న రఘు హాల్లోకి తొంగి చూశాడు. సిగ్గుల మొగ్గలా నిల్చున్న వసుంధర్ని చూసి నిర్ఘాంతపోయాడు. కానీ అంతరాంతరాల్లో ఎక్కడో చెప్పలేని ఆనందం తన్నుకొచ్చింది. పుస్తకాలు పక్కన పడేసి హాల్లోకొచ్చి, ఏం వసు, ఏమిటిలా వచ్చావు అన్నాడు ఆప్యాయంగా. వసుంధర మాట్లాడలేదు. మూగదానిలా దిక్కులు చూస్తూ నిల్చుంది. కూర్చో వసు నవ్వుతూ అన్నాడు రఘు. మౌనంగా కూర్చుందామె. అతను రాగానే రాములమ్మ రామి వంటింటికేసి వెళ్ళిపోయారు. రామి విషయం చెప్పింది కాబోలు. రాములమ్మ పెద్దగా నవ్వింది. ఏమిటిలా వచ్చావు మళ్ళీ అడిగాడు రఘు. ఆ రానేమిటి మరి, నువ్వు మా ఇంటికి రావడం ఎందుకు మానేశావు? ముందిది చెప్పు డబాయించింది వసుంధర. రఘు ఫక్కున నవ్వాడు. అందుకని పోట్లాడ్డానికొచ్చావా? అవును. చెప్పు, ఎందుకు రావడం లేదు? ఏం లేదు వసు, పరీక్షలు కదా, చదువుకోవద్దు. ఏం కాదు, నువ్వు రానిదందుకు కాదు మరి. ఆశ్చర్యంగా చూశాడు రఘు. ఆ రోజు నేను నవ్వాను నవ్వానని కాదు నువ్వు రావడం మానింది బేలగా అంది వసుంధర. చచ, అదేం కాదు, నేను నిజంగానే పరీక్షలని రావడం లేదు అనునయంగా అన్నాడు రఘు. మరి అమ్మ అలా అందేం, ఏమన్నారు? నువ్వు అతను వచ్చినప్పుడు మర్యాదగా మాట్లాడడం లేదు, ఒకటే ఏడిపిస్తున్నావు, అందుకే అతను రావటం మానేశాడు అంది. అయినా నేనేమన్నానమ్మా, ముంగిలా ఉన్నావన్నాను అంతేనా? అయినా నువ్వు ఇప్పుడు మాట్లాడినట్టు మా ఇంట్లో మాట్లాడవేమిటి? పోన్లే, ఇంకెప్పుడూ అలా అన్ను, నువ్వు మాత్రం మా ఇంటికి రావటం మాత్రం మానకు అంది వసుంధర. ఆమె కళ్ళల్లో నీళ్లూరాయి. చిచి, భలేదానివే, ఏడుస్తున్నావా? ఏదో మీ అమ్మగారు తమాషాకన్నారు, ముందు కళ్ళు తుడుచుకో అంటూ చనువుగా కర్చీఫ్ తీసి ఆమె కళ్ళు తుడిచాడు రఘు. మరి నా మీద కోపం లేదుగా?
అయితే మా ఇంటికి వస్తావుగా? ఓ, కానీ ఒక్క షరతు. ఏమిటి? నేను వచ్చిన దగ్గర నుంచి నా చుట్టూ తిరుగుతూ సరదాగా మాట్లాడతావు నువ్వు. కానీ మీ వాళ్ళు మాత్రం మర్యాద మర్యాద అంటూ ప్రాణం తీస్తారు. ఏమండి అనమంటారు. నాకు అలా పిలిస్తే పరమ చిరాకు. అందుకే సగం రావటం మానేశాను అన్నాడు రఘు. వసుంధర కళ్ళు తళుక్కుమన్నాయి. అతని చెయ్యి పట్టుకుని, నిజంగానా రఘు అంది ఆనందంగా. అవును వసు. అబ్బా, ఇంకె ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? ఏం? అవును రఘు, నాకు బాగుండలా పిలి బాగుండదలా పిలిస్తే. ఈ పెద్దవాళ్ళకు అర్థమై చావదు కదా. పోన్లే, నీకు ఇష్టం లేదంటే ఇంకేం అనరు. అయినా మనం చిన్నపిల్లలం కదా. ఏమండి మీరు ఏమిటి నా మొహం చిరాగ్గా అంది వసుంధర. అవును ఆప్యాయంగా నవ్వుతూ అన్నాడు రఘు. అయితే రేపు మా ఇంటికి వస్తావుగా? అలాగే, తప్పకుండా వస్తాను. తప్పకుండా రావాలి, నీకోసం చూస్తుంటాను. ఓ అలాగే, ప్రామిస్ చేతిని చాస్తూ అంది వసుంధర. ప్రామిస్ నవ్వుతూ అన్నాడతను. అలా కాదు, అరచేతిలో గిల్లు. ఇదిగో ప్రామిస్, సరేనా? చాచిన ఆమె చేతిలో గిల్లి, ఇంక నమ్మకమేనా అన్నాడు రఘు. నమ్మకమే హాయిగా నవ్వింది వసుంధర. అది సరే, ఒకటి అడుగుతాను చెప్తావా? చిలిపిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు రఘు. అడుగు. ఏమిటి? మీ అమ్మ రమ్మన్నారని వచ్చావా, లేకపోతే నీకు నేను రావాలనుందా? కుతూహలంగా అన్నాడు. అదోలా సిగ్గుపడిపోయింది వసుంధర. అదేం కాదు, నువ్వు రాకపోతే ఏం బాగాలేదు అంది మెల్లగా. రఘు కళ్ళు వింతగా మెరిశాయి. మెల్లగా ఆమె చేతిని నొక్కి వదిలాడు. రేపు తప్పకుండా వస్తావుగా? కాంతులు విరచిమ్ముతున్న కళ్లతో అంది వసుంధర. తప్పకుండా కళ్లతోనే జవాబు చెప్పాడతను. ఇంతలో రాములమ్మ కాఫీ టిఫిన్లు అందించింది. మరో గంట కూర్చుని తిరుగుముఖం పట్టారు రామి వసుంధర. ఎంత బతిమాలినా రఘుని తోడు రానివ్వలేదు వసుంధర. అమ్మా అన్నం తింటూ మెల్లగా అంది వసుంధర. ఏమిటి తల్లి? నవ్వుతూ చూసింది తల్లి. రేపు ఏం మళ్ళీ ఎక్కడికైనా వెళ్తావా? ఇవాళ ఎంత పొద్దుపోయాక వచ్చావో చూసావా? మీ నాన్నగారు నన్ను విసుక్కున్నారు అంది తల్లి విసుగ్గా. అది కాదమ్మా నసిగింది వసుంధర. మరేమిటి? రేపు మన ఇంటికి రేపు మన ఇంటికి ఎవరు వస్తున్నారు? మీ ఫ్రెండ్ జయ? మరి? రఘు. రఘు వస్తు వస్తానన్నాడమ్మా త్రుళ్ళిపడింది తల్లి. ఏమిటి, రఘు మన ఇంటికి వస్తానన్నాడా? అవును, రేపు ఆదివారం కదా ఆనందంగా అంది వసుంధర. అది సరే, అతను నీకెక్కడ కనిపించాడు? ఆశ్చర్యంగా అంది తల్లి. అది నేను రామి కొంపదీసి వాళ్ళింటికెళ్ళారా? కంగారుగా అంది తల్లి. అవునమ్మా మెల్లగా అంది వసుంధర. నిర్ఘాంతపోయిందావిడ. ఎందుకు అంది.
ఎందుకేమిటి? నువ్వేగా నా మూలంగా అతను మన ఇంటికి రావడం మానేశాడన్నావు. అందుకే అదేమిటో కనుక్కుందామని వెళ్ళాను. అసలు అందుకేం కాదట, తను రాంది, పరీక్షలకి చదువుకుంటున్నట్ట గబగబా చెప్పింది వసుంధర. తల్లికంతా అర్థమైంది. అయితే జయ వాళ్ళింటికని మీరెళ్ళింది? అవునమ్మా, రఘు దగ్గరికంటే నువ్వు వద్దంటావని అలా చెప్పాను. అమ్మా, రఘు ఇంకొకటి కూడా అన్నాడు తెలుసా? అమాయకంగా అంది వసుంధర. ఏమన్నాడమ్మా? కుతూహలంగా అన్నాడు తండ్రి. అతన్ని మీరు మీరంటే అసలు మన ఇంటికే రాడట. ఎంచక్కా రఘు అని పిలిస్తేనే అతనికి ఇష్టం అట. నిజమమ్మా, ఒట్టు. చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చేశాడు. అరచేతిలో గిల్లాడు కూడా. విశాల నేత్రాలు రెపరెపలాడిస్తూ అమాయకంగా చెప్పుకుపోతుంది వసుంధర. తల్లి కొయ్యబారిపోయింది. తండ్రి మాత్రం ఆ ఇంకా ఏమన్నాడు? ఓరగా భార్యకేసి చూస్తూ అన్నాడు. చాలండి సరసం, వేలెడు లేదు. ఇది అతని దగ్గరికెళ్ళి రమ్మని పిలిచిందా? పైగా ఒట్టు కూడా వేయించుకొచ్చిందా? ఏం పిదపకాలం వచ్చిందిరా భగవంతుడా! అవ్వా, రేపు వాళ్ళ అత్తగారికి తెలిస్తే ఇంకేమన్నా ఉందా? అంది తల్లి చిరాగ్గా. అబ్బా, ఇందులో ఏమనుకోవడానికి ఏముందోయ్, నువ్వు ప్రతిదానికి రాద్ధాంతం చేస్తావు గాని ఇప్పుడంత ఘోరం ఏం జరిగిపోయిందని విసుక్కున్నాడు తండ్రి. అది కాదండి. అబ్బా, ఇంకా ఊరుకోబోయ్. ఏది ఏమైనా రేపు అల్లుడొస్తున్నాడు, వంటకాలు అవి చక్కగా చేయించు. అలాగేలండి, నాకు మాత్రం అతను రావాలని లేదా ఏమిటి? చిన్నపిల్ల కాబట్టి ఏదో చెప్పాను. పో తల్లి, పొద్దుపోయింది, వెళ్ళి పడుకో అంది తల్లి. వసుంధర తేలిగ్గా ఊపిరి తీసుకుంది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.